హాయ్ అండి, చికెన్ ఫ్రై ఈజీ మెథడ్లో ఎలా చేయాలో చూపిస్తాను. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చికెన్ ఫ్రై కోసం ఆయిల్లో సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు, కరివేపాకు వేసి ఆయిల్లో కొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్లోకి కొంచెం పసుపు, సాల్ట్ వేసి కలపకుండా మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి.
తర్వాత పసుపు, సాల్ట్ చికెన్ ముక్కలకి బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమోటా ముక్కల్ని వేసి బాగా కలుపుకొని రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ ఉడికిపోతుంది. రెండు నిమిషాల తర్వాత గరం మసాలా, ధనియాల పౌడర్, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఇమిరిపోయి ఆయిల్ పైకి తేరేంత వరకు మళ్ళీ మూత పెట్టుకొని మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి.
తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పటికే చికెన్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. ఆ తర్వాత చికెన్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ మసాలా వేసి ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకొని బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో నిమ్మరసం, కొత్తిమీర వేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thanks for watching my video.